ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి టౌన్ పదహారవ వార్డ్ బాలకృష్ణ నగర్ వద్ద ఘన స్వాగతం పలికిన ప్రజలు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా రెండు వందల రెండవ రోజు ఈ నాలుగు సంవత్సరాలలో ప్రజలకు అందించిన సంక్షేమ పథకాల గురించి ఇంటింటికి తిరిగి ప్రజలకు వివరించిన కావలి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి.
మాట్లాడమ్మా.
అదే నేననే సార్, మాకేమి లేదు, పదివేలు వస్తుంది ఆయనకి కావాలంటే పింఛని కావాలంటే బ్యాంక్ అడగని కట్టుకోండి. నాకు మటుకు ఇంట్లో షుగర్ ఉంది, బీపీ ఉంది, ఆయన కిడ్నీలు గోల్ట్ అన్నీ ఉండి ఆయనకి కూడాను. నాకు సాయటం లేదు సార్, మాకు మందులకే సరిపోతుంది పదివేల. నాకు ఏదైనా పింఛన్ ఇస్తే నేను నా బిడ్డలు కాసుకొని తాతను. ఇప్పటికేమో ఆయన కాపురం ఉన్నాడు, మా కాడ ఏం లేడు, అనకాపల్లి తిరిగి పోయినాడు. నేను కూడా విడిపించేసిన, ఇప్పుడు వచ్చేసినాడు ఆయన ఆడికి. ఇద్దరు మనం నువ్వు చెప్తా రోడ్లు మట్టుకు కాలం మట్టుకు చేయించినారు, కాదనలేదు నేను. రోడ్లు మట్టుకు మట్టి తోలిచ్చారు, రోడ్లు కూడా చూన్ చేయలేదు కదా. నేను అది వరకు ఏమో గుంటలు గుంటలుగా ఉండేది, కాదనలేదు నేను. అప్పుడేమో అట్లే ఉండింది.
పర్వాలేదా?
ఇప్పుడు ఏమో మటుకు చాలా వరకు పర్వాలేదు. ఆ బురదలోనే తిరిగాము, ఆ రచ్చులోనే తిరిగాము చిన్నప్పుడు మేము. ఇప్పుడేం బాగానే ఉంది.
ఎవరు వేయించారమ్మా ఈ రోడ్డు? ఎన్ని
సారే వేయించాడు, ఇంకెవరు వేపిస్తున్నా?
ప్రతాప్ రెడ్డి వేయించాడు.
అది
మేము ముందు వాడు ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఉన్నాము. సరేలే.
తెలియజేస్తున్నావు. ఎమ్మెల్యే స్థాయిని విమర్శించేదానికి నీ వెనక బడా బడా రియల్ ఎస్టేట్లు ఉన్నారు, కొంతమంది కోట్లాది రూపాయలు సంపాదించుకున్న వ్యక్తులు ఉన్నారు. ఈ అందరూ డబ్బులు తీసుకొని గౌరవ ఎమ్మెల్యే గారి మీద ప్లస్ మీట్ పెడుతున్నావు, ఆకాశం ముందు ఊహలు చూస్తున్నావు, తిరిగి నీ ముఖాన్ని పడద్ది. కావలి పట్టిన రాబోయే ఎలక్షన్లో రామిరెడ్డి ప్రతాప్ కూడా ఘన విజయం సాధిస్తాడు, గెలిపిస్తారు. నీవు ఆకాశం మీద ఉయ్యం వెళ్తావు, తిరిగి నీ ముఖాన్ని పడద్ది. నీ వెనక ఎంతమంది బడా ఉన్నారో, ఏ పార్టీలు ఉన్నారో, ఏ కాంట్రాక్టులు ఉన్నారో, ఎంతమంది సంపాదించుకున్నారో, వాళ్ళు వెనక రాత్రులు ఏడాడు కలుస్తున్నారో, ఎక్కడెక్కడ సీక్రెట్లకు మారు మారుతున్నారో, ఏ కారులో మాట్లాడుకుంటున్నారో ఈ కావలి పట్టణం అందరికీ తెలుసు. కానీ కొంతమంది మీడియాని అడ్డం పెట్టుకొని, ఆ పచ్చ మీడియాని పెట్టుకొని ఎమ్మెల్యే గారి మీద మచ్చ వేయాలని నువ్వు తెలుసు చేస్తున్నావు. ఆ పచ్చ మీడియాకి నీ వెనకున్న బడా కాంట్రాక్టర్లకి కావాలని కొంతమంది ఆశపడుతున్నారు. వాళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో కావలి పట్టణ ప్రజలు బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
నిన్నటి దినాన బీజేపీ నాయకులు అంటే మొన్న దొడ్డిదారిలో బీజేపీ జిల్లా అధ్యక్షుడయ్యి ఆయన అవినీతి భాగోతం, ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు చూసిన తర్వాత వారి అధిష్టానం ఇక్కడ పనికిరావని చెప్పని తరిమేస్తే నెల్లూరు పోవడానికి కూడా ఇబ్బంది పడే వ్యక్తి ఈరోజు స్థానిక శాసనసభ్యులు. గతంలో అపోజిషన్లో కూడా ఐదు సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కనీసం ప్రోటోకాల్ కూడా ఇవ్వలేనప్పుడు కూడా ఇటువంటి నాయకులు మాట్లాడలేని నిస్సిగ్గుగా వ్యవహరిస్తున్న వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడడం అంటే చాలా హేయంగా ఉంది. ముఖ్యంగా ఒకటే ఒక విషయాన్ని చెప్తా ఉన్నాం. నిన్న ఏదో ఇరిగేషన్ మీద అవినీతి జరిగింది, ఎక్కడో ఏదైపోయింది, కనీసం ముందు ఆ ప్రాసెస్ తెలుసుకోండి. నిన్న జరిగిన ఫ్లడ్ విషయంలో కానీ ఇంకోటి కానీ ఇరిగేషన్కి సంబంధించిన ఈ కాలువలు ఇవన్నీ దెబ్బతిని ఉంటే వాటికి సంబంధించి ఆన్లైన్ టెండర్స్ చాలా నిష్పక్షపాతంగా ఉంటాయి. ఆన్లైన్ టెండర్స్ అంటే లోపాయకారితరంగా మీరు పేపర్ పెట్టుకొని ఒక పేపర్ తీసి ఇంకో పేపర్ పెట్టుకొని కోడి చేసుకునే కావు. ఆన్లైన్ టెండర్స్లో మీరు రాత్రులు వేరే పార్టీలో చేరుతారు, పొద్దున్నే మీ పార్టీకి వచ్చేస్తారు. ఇంతకు మీ పార్టీలో మీరు ఉన్నట్ట లేనట్ట అధ్యక్షులుగా మిమ్మల్ని తీసేసిన తర్వాత కూడా ఇటువంటి పరిస్థితులు నిజంగా చాలా హుందాగా వ్యవహరించాలి. మీరు ఎదిగే కొద్దీ ఒదిగి ఉండమని చెప్పారు. మీరు ఒక స్టెప్ ఎదుగుతూ ఉన్నారంటే మీరు ఒక జిల్లా నాయకత్వానికి వెళ్ళిన తర్వాత చాలా హోందాగా వ్యవహరించాలి రాజకీయాల్లో. అది విస్మరిస్తే నిజంగా అపహాస్యం అవుతుంది. జనాలు నవ్వుకుంటా ఉన్నారు ఏమి జరిగిందని. గతంలో ఏ ఎమ్మెల్యే కూడా కావలిలో ఎక్కడ నివాసం ఉన్న పరిస్థితి కానీ ఎమ్మెల్యే అంటే ఎవరు తెలియని పరిస్థితి కావలి ప్రజలకి. కానీ ఈనాడు మా శాసనసభ్యులు, కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఈరోజు గడప గడప కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటిని దర్శిస్తా ఉంటే ఆ గడప గడప పెట్టక ముందు నుంచి కూడా గతంలో అపోజిషన్లో ఉన్నప్పుడైతేమి, ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడైతేమి, ఎమ్మెల్యే అంటే ఈరోజు ప్రతి ఇంటిని చూసిన వ్యక్తి కేవలం మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మాత్రమే. ఇది మీరు ముందు గమనించాలి. గతంలో ఎవ్వరూ ఎక్కడా లేదు.
మీకు ఒకటే చెప్తా ఉన్నాం, ఇటువంటి అవాకులు చవాకులు మాట్లాడేటప్పుడు చాలా హోందా వ్యవహరించండి, ఒక గౌరవంగా ఎదిగే ఎదిగే పరిస్థితిలో. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, ఇటువంటి చిల్లర చిల్లర మాటలు మాట్లాడేటప్పుడు ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకుండరు. మీరు నిజంగా ఇక్కడ ఏదైనా తప్పు జరిగింది అనిపిస్తే మీరు ప్రశ్నించండి, ఆధారాలు మీరు ఏదో చెప్తా ఉన్నారు కదా చూపించండి. రాసి జన్మభూమి కమిటీలతోటి పరిపాలన కొనసాగుతూ ఉంటే మీరు ఎక్కడైనా కూడా ఎప్పుడైనా మీరు ప్రశ్నించారా? ప్రజా ప్రజాస్వామ్యాన్ని కాపాడే పరిస్థితి చేశారా? అది వదిలేసి మీకు చేతనైతే ప్రజాస్వామ్యంలో ప్రజాయుతంగా నిజంగా మీరు ప్రశ్నించదలుకు తప్పు జరుగుతుంటే ప్రశ్నించండి. ప్రతిపక్షంగా మేము ఆహ్వానిస్తాం, దాన్ని మేము మా పొరపాట్లు ఏమైనా ఉంటే సరిదిద్దుకునే దానికి చూస్తాం. ఉత్తుత్త ఆరోపణలు చేసి ఈ చెప్పాల్సినవి అసలు ఏమి జరిగింది, ఎక్కడ జరిగింది, మీరు చెప్పే ఆరోపణలు ఉంటే నిజంగా చూపించండి ప్రజలకి, ప్రజలు నిర్ణయిస్తారు. అది వదిలేసి రాత్రుల్లోకి ఇంట్లో పొగులు నువ్వు నిన్న మొన్నటి దగ్గర ఎవరి దగ్గర పోయి నువ్వు ప్యాకేజీలు తెచ్చుకొని మొన్న మీటింగులు పెట్టి ఎమ్మెల్యే గారి మీద ఇవన్నీ ప్రలాపనలు చేసావో, ఇటువంటి ఆరోపణలు చేస్తే నీకు నీకు ఒరిగేది ఏమి లేదు. చాలా గౌరవంగా హుందాగా వ్యవహరించాలి రాజకీయాల్లో ఉన్నప్పుడు. నువ్వు కాలేజ్ డేస్ నుంచి ఒక సిద్ధాంతపరంగా వచ్చిన వ్యక్తులు సిద్ధాంతానికి లోబడి ఉండాలి. బీజేపీ కూడా ఒక సిద్ధాంతం ఉంది. నువ్వు అది బీజేపీలో ఉన్నావా, జనసేనలో ఉన్నావా, తెలుగుదేశంలో ఉన్నావా అర్థం కాని పరిస్థితి ఇప్పుడు ఇది. ఎందుకు చెప్తున్నావంటే బీజేపీ కూడా చాలా హోందాగా వ్యవహరిస్తుంది. బీజేపీలో ఉన్న నాయకులందరి మీద కూడా మాకు రెస్పెక్ట్ ఉంది. మిమ్మల్ని కూడా మేము రెస్పెక్ట్ చేస్తాం. ఎప్పుడు మీరు సిద్ధాంతపరంగా ఉన్నప్పుడు. సిద్ధాంతపరంగా ఏదైనా ఆరోపణలు ఉంటే చేయండి. వ్యక్తిగత ఆరోపణలు చేస్తూ ఆయనకి టికెట్ రాదు, మీ ఆఫీస్ నుంచి ఏమైనా ఇస్తారా? రేపు పొద్దున మీ కౌన్సిలర్ టికెట్ ఇస్తారో లేదో అది చూసుకోండి. ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలా లేదా అనేది మా అధిష్టానం, మా నాయకులు చూసుకుంటారు, దాంట్లో ఏం ఇబ్బందిలే. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అత్యంత దగ్గరగా సన్నిహితంగా ఉండే వ్యక్తుల్లో కావలి శాసనసభ్యులు ఒకళ్ళు. మీకు ఆ సంగతి తెలుసో లేదో, కావలిలో ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం చేయనంత ఇదిగా ఈ నాలుగున్నర సంవత్సరం కాలంలో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలని సంక్షేమ పథకాలకైతే వివిధ అభివృద్ధి కార్యక్రమాలకై ఖర్చు పెట్టిన ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మా శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో ఇక్కడ పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా ఎక్కడ కూడా మేము పార్టీలు, కులాలు, మతాలు అతీతంగా చెప్పలా. నువ్వు కూడా గతంలో మీరు కూడా కావలి మున్సిపాలిటీకి వైస్ చైర్మన్గా చేశారు. ఎందుకంటే ఆనాటి ఉన్న పరిస్థితుల్లో మీకు ఆడ శక్తి సామర్థ్యాలు లేకపోయినా, మీకు అవకాశం లేకపోయినా లాక్కొని మీరు మిమ్మల్ని ప్రజలు ఆమోదించకపోయినా కూడా మీరు మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు తీసుకొని మీరు చేసిన పరిస్థితి. అయితే మున్సిపాలిటీలో మీరు ఆ రోజు ఉన్నప్పుడు కూడా జన్మభూమి కమిటీలు ఉంటే ఏ రోజైనా మీరు ప్రశ్నించారా? ప్రజల చేత ఎన్నుకోబడిన దానికి చాలా మార్గాలు ఉన్నాయి. నిజంగా అటువంటి దాని మీద ప్రభుత్వం కూడా ఏమి కమ్ముకు చూస్తూ ఉండే ప్రభుత్వం కాదు, అవినీతి రహితమైన ప్రభుత్వం మాది. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఈరోజు అవినీతి రహితంగా, అందుకనే మా దగ్గర జన్మభూమి కమిటీలు లేవు, నాయకులు సిఫారసులు లేవు, లంచాలు లేవు, ఏమీ లేని ఒక సచివాలయ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థను తీసుకొని వచ్చి మీ దగ్గరికే పరిపాలన తీసుకొస్తున్న పరిస్థితి, ఎక్కడ రికమెండేషన్లు కూడా లేవు. కాబట్టి ఈరోజు ప్రజలు చెప్తారు, ఏ ఇంటికి పోయినా వాళ్ళకి ఎంత మేలు జరిగిందో వాళ్ళు చెప్తా ఉన్నారు. మీలాంటి వాళ్ళు ఎంత బురద చెల్లినా మీ వెనక ఉండి నడిపించే నాయకులకు కూడా చెప్తా ఉన్నాం, వాళ్ళకు కూడా ఇటువంటి రాజకీయాల్లో రావాలనుకున్నప్పుడు, రాజకీయాల్లో ఉండాలనుకున్నప్పుడు హుందాగా వ్యవహరించండి. ఇటువంటి చిల్లర రాజకీయాలు చేసి ఎప్పుడు మీరు నాయకులు కాలేరని చెప్పి తెలియజేస్తూ, ఇటువంటి మళ్ళీ మళ్ళీ కానీ మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
బీజేపీ నాయకుడు కనీసం వార్డుకు పనికిరాడు, వార్డులో చెల్లడు. ఆయన జిల్లా అధ్యక్షుడు చేసి మళ్ళా ఎమ్మెల్యేలుగా బేరాలు పెట్టుకుంటూ డబ్బులు కోట్లాది రూపాయలు వసూలు చేసుకుంటూ లక్షలాది రూపాయలు వసూలు చేసుకుంటూ ఎవరో డబ్బులు ఇస్తే ప్లస్ మీట్లు పెట్టి ఎమ్మెల్యేగా నియమించే స్థాయి అతనికి లేదు. ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నీ సంగతి ఏందో, నీ రియల్ ఎస్టేట్ ఏంటో, నీ భూములు ఏంటో, లేఅవుట్లు ఏమేమి చేసావో కావలపట్నం ప్రజలకి, నువ్వున్న ఏరియా ప్రజలకు మొత్తం తెలుసని నువ్వు ఎమ్మెల్యేగా టికెట్ రావాలా, మేము ఓడి.
జరిగింది. ఇక్కడ గత నలభై సంవత్సరాల నుంచి కూడా ప్రజలంతా కూడా ఉంటా ఉన్నారు. కానీ ఇక్కడ ఎటువంటి సదుపాయాలు ఇంతవరకు కూడా ప్రొవైడ్ చేయకుండా నిర్లక్ష్యం కాబడింది. అందుకే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఆల్మోస్ట్ అన్ని రోడ్లకు కూడా డ్రైనేజ్ వ్యవస్థని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని రోడ్స్ కూడా కాంక్రీట్ రోడ్స్గా వేయటం జరిగింది. మిగతా రోడ్డుని కూడా ఈరోజు ఇక్కడ కొన్ని గ్రావెల్తోటి లెవలింగ్ చేయించి ఈరోజు ప్రజలకి ఎక్కడెక్కడ ఇబ్బంది కాకుండా చేయడం జరిగింది. అందుకే ఈరోజు మేము గడప గడపకి వచ్చినప్పుడు ప్రజలంతా కూడా ఎంతో సంతోషంగా ఈరోజు జగనన్న పాలనలో మాకు సంక్షేమ పథకాలతో పాటు ఈరోజు డ్రైన్స్ కావచ్చు, గ్రావెల్ రోడ్స్ కావచ్చు, కాంక్రీట్ రోడ్స్ కావచ్చు, అదేవిధంగా నీటి సమస్య కాకుండా కూడా మాకు చాలా చక్కగా ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నామని ఈరోజు ప్రజలు చెప్పడం నిజంగా చాలా సంతోషం వస్తుంది. ఎందుకంటే గతంలో నేను అనేక మార్లు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. వాన వస్తే నడిచే పరిస్థితి లేదు. ఎక్కడ సైడ్లో అక్కడ నీరు నిలబడి కంపు కొడుతూ మురికి నీరుగా మారి అక్కడ దోమలుగా అనేక రోగాలు వస్తున్న పరిస్థితి ఈ బాలకృష్ణారెడ్డి నగర్ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మేము చూసాం. అందుకే నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పాను, ఎక్కడైనా సరే ఎక్కడైతే మట్టి రోడ్డు ఉన్నాయో, ఎక్కడైతే డ్రైనేజ్ వ్యవస్థ లేదో అటువంటివే ఈరోజు టేకప్ చేస్తాము అని చెప్పి ఈరోజు ఎక్కువగా కూడా అత్యధిక మోతాదు దాదాపు రెండు కోట్ల పైచిలుకు ఈ వార్డులో ఈ డ్రైన్స్కి అదేవిధంగా రోడ్స్కి పెట్టడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. అందుకే ఈరోజు ఇది ఒక షేప్ రావడం జరిగింది. రేపు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మళ్ళా వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. తప్పకుండా ఆయన గారి ఆధ్వర్యంలో ఈ కావలి నియోజకవర్గంలో తప్పకుండా ఈ ప్రాంతంలో అభివృద్ధి అంటే ఏందో చూపిస్తాం. తప్పకుండా మిగతా రోడ్స్ అన్నీ కూడా కాంక్రీట్ రోడ్స్ వేసి ప్రజలకి ఇబ్బంది కాకుండా చేసే పరిస్థితి తప్పకుండా కల్పిస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
Shri Vengamamba ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.